పెట్టుకో, సరేనా? నీలాంటి ఎదవ కోసం నేను ఏడ్చి ఇంకా దిగిచారలేను, అర్థమవుతుందా? లైఫ్లో నేను నీకు కనిపించను, చూసుకో. లైఫ్లో నేను నీకు కనిపించను, చూసుకో. సీరియస్గా నన్ను నిజంగా ట్రూగా లవ్ చేసినావా లేదా? ఒకటే ఒకటి సీరియస్.
నీకేమనిపిస్తుంది?
నిజంగా టైం పాస్ చేసినావేమో అనుకుంటున్నా, సీరియస్ టైం పాస్ చేసినావేమో అనుకుంటున్నా, సీరియస్
ఏడ్చి హెల్త్ ఖరాబ్ చేసుకోకు, సరేనా?
ఆల్రెడీ ఖరాబ్ చేసినావు, ఇంకా నీకోసం ఏం ఏడుస్తా చెప్పు, నీకోసం ఏం ఏడుస్తా చెప్పు.
గుండె లోతుల్లో ఉంది నువ్వేగా.
పెదాలు అంత ఎర్రగా ఉన్నాయి.
నువ్వు కొరికి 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 ఇట్లా అయింది, కొరికి కొరికి ఇట్లా అయింది.
నిధుల దాటి కలలే పొంగే, పెదవి దాటి పిలుపే పొంగే, అదుపు దాటి
ఎట్లా ఉండాలి తెలుసా? ట్రూగా లవ్ చేస్తున్నా నీ గట్ట మా వెనకాల కొంగు చుట్టూరు తిరుగుతారు, కానీ పడిపోయినాక మమ్మల్ని ఎట్లా ఏడిపిస్తారు తెలుసా, ఏడిపిస్తారు తెలుసా?
నవ్వించింది నువ్వే, నన్ను కవ్వించింది నువ్వే, నన్ను ఏడ్పిస్తుంది నువ్వే.
మెమోరీస్ గుర్తుంటాయి కదా, ఏడుపు వస్తుంది ఎంతైనా ఉంటే కదా, చేసి చాలా చేసినా కదా, అవన్నీ గుర్తుంటాయి కదా, అవన్నీ గుర్తుంటాయి కదా.
చుట్టూ నా వెంటే ఎంతో మందున్నా నా నువ్వే లేవని.
నువ్వంటే ఇష్టం అని చెప్పినా లేదా? ఎన్నిసార్లు చెప్పినా ఇష్టం ఇష్టం ట్రూగా లవ్ చేస్తున్నా అని, నీకోసం పెళ్ళి కూడా చేసుకుంటా అని చెప్పినా, కానీ నువ్వేం చేసుకుంటా అని చెప్పినా, కానీ నువ్వేం
నువ్వు నేను ఒకరికి ఒకరు చెరిసగమనుకుంటా కాసేపైనా.
చేసినావు నీకు తెలీదా? ఏదైనా అవసరం కోసమే యూజ్ చేసుకుంటావు కదా, యూజ్ చేసుకుంటావు కదా.
నాతోటి నీకింత తగువెందుకే, నా ముద్దు నాకివ్వక.
రమ్మంటే వచ్చేస్తావా?
చేస్తా, వస్తా వస్తా.
ఎక్కడికైనా వస్తావా? అయితే ఎక్కడికైనా వస్తావా?
చిన్ని బేబీ, ముద్దు బేబీ, లవ్లీ బేబీ, నువ్వు నా బేబీ, ఒకటే ఒకటే.
ఏడోకి ఏడోకి ఏడోకి. ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు?
అంటే నాకు ఇష్టం శ్రీకాంత్, నాకు ఇష్టం శ్రీకాంత్,
ఏం చేసావో నా ప్రాణం నీ చుట్టే ఉంది.
ప్లీజ్.
సరిగా నాకు పెట్టు.
ఓకేనా?
ఇంత గొప్ప అదృష్టం వెంటపడి వస్తుందా, అందుకే ఇలా ఇలా.
యా ఫ్రెండ్స్, బినోమో ట్రేడింగ్ యాప్ గురించి చెప్పబోతున్నా. ఈ యాప్ యాపిల్ మన ప్లే స్టోర్లో లభిస్తుంది. ఇక్కడ మీరు Google, gold, currency, dollars, euros మీద 90% వరకు లాభం పొందొచ్చు. ఈ యాప్లో మీరు పెంచుకునే అసెట్స్ విలువ పెరుగుతుందా తగ్గుతుందా అని అంచనా వేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను. ఇక్కడ అసెట్స్ విలువ పెరుగుతుందని చెప్పి 700 రూపీస్ ట్రేడ్ చేస్తున్నా.
ఎస్, నా అంచనా కరెక్ట్ అయింది. పేటిఎం, యూపీఐ, బ్యాంక్ ద్వారా మీరు ఎంచుకున్న అమౌంట్ 24 అవర్స్లో విత్డ్రా చేసుకో. దీని మినిమం డిపాజిట్ 350 రూపీస్. నా ప్రోమో కోడ్ వాడినట్లయితే మీ అమౌంట్ డబల్ అయిపోతుంది. ఇది Binomo app link description link ఇచ్చిన, వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఈ డెమో అకౌంట్లకి 65,000. ఈ 65,000 trading practice, learning strategies కోసం యూజ్ అవుతుంది. Complete biggest prize in the Binomo history. And ఈ ట్రోఫీలో brand new BMW 3 car అంత అమౌంట్ పొందవచ్చు. వాల్ ట్రేడింగ్ కప్ 21 సెక్షన్ గురించి తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చిన, మరిన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, లింక్ కింద ఇచ్చిన, వెళ్ళి ట్రేడ్ చేసుకోండి. Trade wisely, your capital might be at risk. Friends, డిస్క్రిప్షన్లో బినోమో యాప్ లింక్ ఇచ్చిన, అందరు ట్రేడ్ చేయండి. ఏమైంది వర్షు, ఫోన్ చేస్తే రిప్లై లేదు. ఫోన్ చేస్తే రిప్లై ఏం లేదు, మెసేజ్ చేసిన ఏం లేదు.
లేదు అంటే?
లేదు అంటే ఏంది?
అంతే, లేదు అంటే నీకు నేను కరెక్ట్ కానప్పుడు నువ్వు ఫోన్ చేస్తే, కాల్ చేస్తే నేను ఎందుకు నీకు మెసేజ్ రిప్లై ఇవ్వాలి?
అంతేనా?
అంతేనంటే నేను ట్రూగా నేను లవ్ చేసిన, అంటే నేను ట్రూగా నేను లవ్ చేసిన.
చావైనా నీకోసమే.
నేను చాలామంది ట్రూగా లవ్ చేసినారు, బట్ నువ్వు నా లైఫ్లో ఉండాలనుకో నేను నీకు కండిషన్ పెట్టినా. కానీ నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుంటే నేను ఎట్లా భరించుకుంటా?
నా ఇష్టంతో నేనేమన్నా?
నువ్వేమనాలి, అంతా నాదే తప్పు, సరేనా?
తప్పు నీది అంటలే నేను. ఇస్తా అంత ఇంతకి నేనేమన్నా?
ఏమన్నావు?
ఏమన్నా? ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు?
ఆ రోజు ఏమన్నావు? ఇష్టం అని గట్ట అన్నావు.
ఇష్టం అన్నా?
ఇదంతా ఏమైంది?
ఇప్పుడు ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు?
నువ్వంటే ఇష్టం అని చెప్పినానా లేదా? ఎన్నిసార్లు చెప్పినా ఇష్టం ఇష్టం ట్రూగా లవ్ చేస్తున్నా అని, నీకోసం పెళ్ళి కూడా చేసుకుంటా అని చెప్పిన, పెళ్ళి కూడా చేసుకుంటా అని చెప్పిన.
సీతారాముల కళ్యాణం చూతమురారండి.
కానీ నువ్వేం చేస్తున్నావు చెప్పు.
నేనేం చేస్తున్నా? ఏం చేస్తలేను.
ఏం చేయట్లేదా?
ఏం చేయాలి?
కాల్ చేస్తున్నావు, మెసేజ్ చేస్తున్నావు, చూస్తున్నా, ఏడుపు వస్తుంది కానీ భరిస్తున్నా.
అంతకు మించి ఇంకేం చేయాలి? ఇప్పుడు నీకోసం వచ్చినా లేదు ఇప్పుడు?
వచ్చినావు, రాలేదని నేను అనట్లేదమ్మా.
మరి ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు?
మెమోరీస్ గుర్తుంటాయి కదా, ఏడుపు వస్తుంది ఎంతైనా. మెమోరీస్ గుర్తుంటాయి కదా, ఏడుపు వస్తుంది ఎంతైనా.
గుర్తుకొచ్చినప్పుడల్లా.
ఉంటే కదా, చేసి చాలా చేసినా కదా, అవన్నీ గుర్తుంటాయి కదా.
చాలా ఏం చేసినా?
చాలా.
చాలా అంటే చాలా నేనేం చేసినా?
ఏం చేసినావు నీకు తెలియలేదా?
తెలియదు, ఏమని చెప్పు, నువ్వు చెప్పు.
డ్రెస్ బాగుంది.
నీకు ఇప్పుడు మజాకలు వస్తున్నాయా? నేను సీరియస్గా మాట్లాడుతుంటే.
నువ్వు ఏడో కూర్చో మాట్లాడు ఫస్ట్.
ఆ?
ఏడొక్క అటు చూసి మాట్లాడు, చూడక ఇటు.
ఎందుకు? సరే, ఒక విషయం చెప్తా.
చెప్పు.
సీరియస్గా నన్ను నిజంగా ట్రూగా లవ్ చేసినావా లేదా? ఒకటే ఒకటి సీరియస్.
నీకేమనిపిస్తుంది?
నిజంగా టైం పాస్ చేసినావేమో అనుకుంటున్నా, సీరియస్ ఒట్టు. టైం పాస్ చేసినావేమో అనుకుంటున్నా, సీరియస్ ఒట్టు.
వద్దు వద్దంటూ నేనున్న వయసే గిల్లింది.
అవునా?
నిజంగా ఒట్టు శ్రీకాంత్, టైం పాస్ చేసావేమో అనుకున్నా.
సరేలే, అట్లే అనుకో, సరేనా?
ట్రూగా లవ్ చేస్తే అబ్బాయి నా ప్రాణం ఇస్తాడు. ప్రాణం ఇవ్వకు నువ్వు నాకు.
నేను ఇయ్యను.
లైఫ్ లాంగ్ బాగా చూసుకుంటావు నమ్మకంతో నీ వెనకాల ఉంటున్నా నేను ఎప్పుడు. కానీ నువ్వు
సరే, నేనేం చేసిన నిన్ను?
ఏం చేసినావు నీకు తెలీదా? ఏదైనా అవసరం కోసమే యూజ్ చేసుకుంటావు కదా.
నీ అవసరం నేనేం చేసేసుకుంది నిన్ను?
నువ్వే కాదు, అబ్బాయిలందరూ అంతే, అవసరం కోసం యూజ్ చేసుకుంటారు. అందరూ అంతే, అవసరం కోసం యూజ్ చేసుకుంటారు.
గుండె చప్పుడాగి
గుర్తుపెట్టుకో సరేనా? నీలాంటి ఎదవ కోసం నేను ఏడ్చి ఇంకా దిగజారలేను, అర్థమవుతుందా? లైఫ్లో నేను నీకు కనిపించను, చూసుకో.
సరే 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 సరే, ఏడవకు, హెల్త్ జాగ్రత్త, ఖరాబ్ అయిపోతుంది.
నా వల్ల కాదే.
ఏడ్చి హెల్త్ ఖరాబ్ చేసుకోకు, సరేనా?
ఆల్రెడీ ఖరాబ్ చేసిన, ఇంకా నీకోసం ఏం ఏడుస్తా చెప్పు.
నేనేం ఖరాబ్ చేసినా? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? అరే ఎందుకు ఏడుస్తున్నావు? ఒక మాట చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పు? ఏడవకు, స్మైల్. ఏయ్ మేకప్ చూడు ఎట్లా వేసుకొచ్చింది. ఏ స్మైల్ వచ్చింది, ఏ స్మైల్.
Girl, see this girl, number one makeup girl.
మీ అబ్బాయిలు ఎట్లా ఉన్నారు తెలుసా? ట్రూగా లవ్ చేస్తున్నా నీ గట్ట మా వెనకాల కొంగు చుట్టూరు తిరుగుతారు. కానీ పడిపోయినాక మమ్మల్ని ఎట్లా ఏడిపిస్తారు తెలుసా?
మీ అమ్మలు ఎట్లుంది తెలుసా? మేకప్ వేసుకొని అందరినీ మోసం చేస్తారు. పడ్డ తర్వాత మేకప్ తీసిన తర్వాత
తీసినాక చెప్పు.
తీసిన తర్వాత ఒకలాగా ఉంటారు. నేను భరిస్తలే.
ఓకే ఓకే, నేను ఇప్పుడు మేకప్ వేసుకున్నా ఒకేలా ఉన్నా అంటున్నావు కదా, సరే నా పిక్స్ చూపిస్తా. నేను నీకు నచ్చలేదు అప్పుడు నా ఫొటోస్ సెండ్ చేసినప్పుడు?
పిక్స్తో సంబంధం కాదు, నేను చెప్పింది అవునా కదా?
క్యారెక్టర్ నాది ఏమి నచ్చలేదా నీకు? నేనేం మంచిగా లేనా?
అట్లా అంటలేను.
మరి ఎందుకు శ్రీకాంత్ ఇంతగానో ఏడిపిస్తున్నావు? శ్రీకాంత్ ఇంతగానో ఏడిపిస్తున్నావు?
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా.
నేనేం ఏడిపిస్తున్నా? ఇప్పుడు నీకేం కావాలి? ఏదో మాట్లాడక చాలా రోజులు అని చెప్పేసి వచ్చిన.
అంతేనా? దానికోసం వచ్చినావు అంతే కదా? మాట్లాడలేదని వచ్చినావు అంతేగాని ట్రూగా లవ్ చేస్తున్నా అని కాదు.
నేను నువ్వు నాకు కోపం తెప్పియకు. కోపం ఎందుకు తెప్పిస్తే నాకు అర్థమవుతలేదు.
శ్రీకాంత్, నీకు నాకు సెట్ కాదు, సరేనా? లైట్ తీసుకో.
లైట్ ఇటు తీసుకున్నా.
నీ లైట్ అనలేదు, లైట్ తీసుకోరా నీకు, ఓకేనా?
లేదు లైట్ లేదు నాకాడ. నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు? చెప్పు కదా, దగ్గరికి రా. నేను ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? కదా ఇక్కడ ఇక్కడ అరే ఏడవకి, ఇక్కడ దగ్గర ఇక్కడ ఇక్కడ ఏడవకి ఏడవకి ఏడవకి. ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు?
అంటే నాకు ఇష్టం శ్రీకాంత్, ఇష్టం శ్రీకాంత్.
ఇంకా ఇంకా
తిండి మాని నీ గురించే నేను ఆలోచిస్తున్నా నిదర.
అరే నువ్వు ఏడవక, నీళ్ళు మొత్తం నా మీద పడుతున్నాయి. ఉప్పు ఉప్పు ఉంటాయి నీళ్ళు. ఒకసారి నా టేస్ట్ చేయి, స్మైల్ ఒకసారి. మేకప్ పోతుంది అమ్మాయిలు ఏడిస్తే. నిజంగా మేకప్ పోతుంది అమ్మాయిలు ఏడిస్తే, మళ్ళీ చూడలేము మేము. ఆ ఘోరాన్ని మేము చూస్తే బాగుంటుంది, తట్టుకోలేము.
అంటే నీకు ఇష్టం లేదా?
నువ్వు ఏడిస్తే మేకప్ పోతే నేను తట్టుకోలేను. మళ్ళీ మేకప్ లేకుంటే ఎట్లుంటో చూడలేదు.
మేకప్ పోతుంది, మేకప్ వేసుకున్న ఒక 5 నిమిషాల వరకు ఉంటుంది, తర్వాత ఏదైనా రియల్ ఫేస్ చూడాలి, అర్థమవుతుందా?
మరి మేకప్ వేసుకొని ఎందుకు వచ్చినావు నా కాడికి?
జస్ట్ నార్మల్గా వచ్చిన అంతే.
నువ్వు ఇప్పుడు ఏడో కానీ తుడుచుకో, మేకప్ మొత్తం పోతుంది.
పోయింది ఆల్రెడీ, ఇంకేంది పోవడం.
ఏంది ఆంటీ అంకుల్ అందరు బాగున్నారా?
అందరూ బాగానే ఉన్నారు ఇంట్లో. ఇంకా
చెప్పాలి నువ్వే. ఏదో మాట్లాడాలని వచ్చినా కానీ నువ్వు ఇంత ఇంత ఎమోషనల్ అవుతావు నాకు తెలియదు. ఎందుకు రిప్లై ఇవ్వలేదు మెసేజ్ చేసిన వాట్సాప్లో?
వస్తావేమో అని చూసిన
వచ్చి ఏం చేయాలి చెప్పు మరి.
హాస్టల్ వరకు, కానీ రాలేదు. తర్వాత నేనే ఇంకా కలుస్తానన్నామని ఇంకా మెసేజ్ చేసినామని ఇంకొచ్చేసిన డైరెక్ట్.
ఇంకా రమ్మంటే వచ్చేస్తావా?
ఆఫ్ చేస్తా వస్తా, ఆఫ్ చేస్తా వస్తా.
ఎక్కడికైనా వస్తావా? ఎక్కడికైనా వస్తావా?
పిల్ల.
అయితే వద్దులే, ఎక్కడికి వద్దు.
చెప్పు,
నువ్వే చెప్పు, చూడలేకపోతున్నా.
ఎందుకు నీకేమైంది? బాగానే ఉన్నావు కదా, నవ్వుతూ మంచిగా అందరితో.
పెదలు అంత ఎర్రగా ఉన్నాయి.
నువ్వు కొరికి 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 ఇట్లా అయింది, కొరికి కొరికి ఇట్లా అయింది,
చీ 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 బులెమ్మ చీ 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 పరిగెడతావే అలా చీ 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 చీ.
ఏంటిది?
నువ్వు కొరికి కొరికి ఇట్లా అయింది.
నేనే ఎప్పుడు కొరికింది నిన్ను?
అప్పుడప్పుడు కొరుకుతావు కదా అప్పుడు వీడియోస్లో గట్టా.
మళ్ళీ కొరుకున్నా ఒకసారి. ఒకసారి కొరుకున్నా, మస్తు గ్యాప్ వచ్చింది. దా నువ్వు అన్నాదంటే ఇప్పుడు నువ్వేనా?
ఇది కొరికే సిచ్యువేషన్ నీకు?
అరే నువ్వు అది చెప్తుంటే మొత్తం ఇక్కడ ఇక్కడ చూస్తున్నావు, ఇక్కడ చూస్తున్నావు.
ఓ బావా ఓ బావా తెల్ల తెల్లారి నన్ను చేరుకోవా.
నీ ఇక్కడ చూడట్లే, అక్కడ చూస్తున్నా.
నువ్వు కొరికి కొరికి అంటే ఏదో అవుతుంది కానీ సరే పెట్టుకుందా.
ఏం పెట్టుకుంటావు? ఏం వద్దు, నేను అడిగిన దానికి ఆన్సర్ ఫస్ట్.
ఒకటి
నాకు చాలా ఇట్లనే అవుతుంది,
ఒకటి పెట్టు చెప్తా. సరే ఒకటి పెట్టు.
చాలా ఇట్లా అవుతుంది, అర్థం చేసుకో కొంచెం ప్లీజ్.
సరే కానీ ఒకటి పెట్టు.
ఓకేనా?
లిప్స్టిక్ అంటిందా?
హ్యాపీయేనా?
లిప్స్టిక్ అంటిందా?
లిప్స్టిక్ ఏం పెట్టుకోలేదు నేను అంతేమి, ఓకేనా?
హ్యాపీ కదా నాకు ఈడ కాదు. ఇష్టమన్నా బొంగన్నా భోజన అన్నా
నువ్వు బూతులు ఆడకు, మంచిగా మాట్లాడు.
అదే కదా నా ఇష్టము బొంగు భోజనం అన్నా.
నువ్వంటే ఇష్టం, ఇష్టం లేదని కాదు, కానీ నువ్వు ఎట్లా ఏం చేస్తున్నావు
సరే పెట్టు. రెడీ 1 2 1 2.
నన్నే మరి నన్నే మిక్సీలో రుబ్బేశావే మనసే నమ్మ.
అమ్మా పెట్టేదామని అమ్మ బాబాయ్ కరోనా వస్తుంది నాకు. అయినా పర్లేదా,
నీకు తెలీదా? నాకు కరోనా పాజిటివ్ వచ్చింది.
అయినా పర్లేదు, అయితే తీసుకుందా. నేను ఆడ చిన్నపిల్ల ఆడబెట్టా డైరెక్ట్ అన్నదా.
ఇక్కడ పెట్టు. బూ అంటే నేను బూ అని పెట్టా. ఏదైనా పెళ్ళైనాకే,
నాకు ఏదైనా పెళ్ళి కాకముందే
మనకి ఏదైనా పెళ్ళైనాకే, పెళ్ళవకముందు ఏమొద్దు.
పగటి కళ్ళలు కనుక అంటే అప్పటిది ఇప్పుడు కదే పగటి కనుక కనుక కానీ దా
పగటి కలలు కనొద్దు, ఓకే?
దా.
లైట్ తీసుకో, చాలు ఈ మాటను. నీకోసం వచ్చినా కదా నేను తెగించి ఇట్లా మాట్లాడతావు అనుకోలే, ఓకేనా?
మరి ఎవరి కోసం వస్తావు? మరి ఎవరి కోసం వస్తావు?
అందుకే నీకు ఆ రోజు నీకు కిస్ కూడా పెట్టాలి, లాస్ట్ వెళ్ళిపోయినా.
ఇప్పుడు పెట్టింది కదా పెట్టు.
ఇప్పుడు పెట్టాను నిజంగా. నిజంగా నువ్వు కూడా అందరిలో అబ్బాయిలా అంటే తెలుసా, సీరియస్గా చెప్తున్నా. ఇప్పుడు ఇంకా నీ పక్కన కూర్చున్నాను అంటే అర్థం చేసుకో, ట్రూగా లవ్ చేస్తున్నా అని.
ఎవరు చేయమన్నా? నేను చేయమన్నా? నేను చేయమన్నానా? ఏడో ఒకటి మాట్లాడు ఏదన్నా.
జస్ట్ వాడుకోవడానికి నువ్వు కూడా నన్ను లవ్లో దింపి, వాడుకోవడానికి నువ్వు కూడా నన్ను లవ్లో దింపి
పోవే పో, పోవే పో.
ఇంకా అంతే, మోసం చేసినావు.
ఏ నువ్వు వాడుకున్నా అంటే నువ్వు కథలు పడకు, నువ్వు ఏదో అనుకుంటారు ఎవరైనా. వాడుకున్నా అంటే నువ్వు వాడుకున్నా అంటే ఏదో అనుకుంటారు.
ఏమనుకుంటారు?
జస్ట్ మన ఇద్దరం మాట్లాడుకున్నాం అవునా కదా?
మాట్లాడుకున్నాం అట్లట్లా మాట్లాడే కదా,
ఏదో రెండు మూడు సార్లు ముద్దులు పెట్టుకున్నాము.
అట్లట్లా మాట్లాడే కదా, అందరికి తెలిసేలా చేసినావు, మోసం చేస్తున్నావు నన్ను.
ఏం మోసం చేసి నేను ఏమైనా కడుపు చేసిన నిన్న? నేను ఏమైనా కడుపు చేసిన నిన్న?
మందులోడా ఓరి మాయలోడా మామరారా మందుల సిన్నోడా.
అట్లా నేను అన్నానా?
మరి నువ్వు ఎట్లా అంటున్నావు ఇప్పుడు? చెప్పు, ఎట్లా అంటున్నావు నువ్వు? ఒక మాట చెప్పు.
అంటే కిస్ పెట్టి నాతో ఇట్లా మంచిగా మాట్లాడి ఇది మోసం చేయడం కదా నువ్వు అంటే ఇష్టము.
ఇంకా ఏం? అయ్యే మామూలుగా అందరూ ఎట్లా మాట్లాడారు జస్ట్ అట్లనే మాట్లాడుతున్నా.
అట్లానే మాట్లాడుతున్నావా? నేను దీన్ని లవ్ అనుకున్నా, నీతో అంత క్లోజ్గా ఉంటే దీన్ని లవ్ ఏమో అనుకున్నా నేను. నిజంగా చాలా డీప్లోకి వెళ్ళిపోయినా తెలుసా, నిజంగా కొట్టి వెళ్ళిపోయినా.
వెళ్ళిపోయినావా? ఏం పెట్టుకున్నావు డీపీలో? వాట్సాప్ డీపీ, ఏంది ఇన్స్టాగ్రామ్ డీపీ?
ఎవరు డీపీ పెట్టుకోలేదు, నీదే పెట్టుకున్నా నేను.
ఫ్యాన్స్ అన్న పెట్టుకుంటారులే, ఫ్యాన్స్ అన్న పెట్టుకుంటారులే.
నీకు నేను ఫ్యాన్స్ని కాదు, నేను నీ లవర్ని, నీ హార్ట్ అనుకుంటున్నా, నీ వైఫ్ని అనుకుంటున్నా.
నిజమేనా? అవునా?
కానీ నువ్వు నన్ను ఏదో
ఇంకా చెప్పు. సరే వింటున్నా చెప్పు ఇంకా.
అనుకుంటున్నావు అంతే, జస్ట్ ఫ్రెండ్ అనుకుంటున్నావు.
సరేలే ఇవన్నీ ఎందుకులే, మనం తర్వాత మాట్లాడుకుందాం. వెళ్దాంపా, బయటికి వెళ్దాంపా.
వద్దు శ్రీకాంత్, బయటికి ఏం రాలేను నీతో, ఏదైనా తెగించి మాట్లాడు అంతే.
ఏం ఏం మాట్లాడాలి
ఇష్టమా కాదా?
అది మొత్తం కాదు కానీ నువ్వు ఏడ్చినావు అనుకో ఇప్పుడు ఎట్లా కొడుతాను చూడు, మామూలు కొట్ట ఇప్పుడు. ఇప్పుడు నవ్వుతుంది చూడు. రై ఏయ్ ఏయ్, మీ అమ్మాయిలు భలే నటిస్తారు నిజంగా, నిజంగా భలే నటిస్తారు, ఏడుపు వచ్చినట్టు భలే ఏడుస్తారు.
అంతే కదా, ట్రూగా లవ్ చేసేవాడి కోసం ఎప్పుడు ఏడుస్తారు, టైం పాస్ చేసేవాడి కోసం ఎప్పుడు ఏడవరు.
ఇప్పుడు చూడు, ఇప్పుడు ఏడుస్తున్నావు కదా, ఇప్పుడు నేను నవ్విస్తా చూడు. చూడు నీ యాక్టింగ్, మీ అమ్మాయిల యాక్టింగ్కి ఆస్కార్ కాదు నంది, మీ అమ్మాయిల యాక్టింగ్కి ఆస్కార్ కాదు నంది, ఏ అన్నీ ఇవ్వచ్చు.
నవ్విస్తావా?
మీ అమ్మాయిల యాక్టింగ్కి ఆస్కార్ కాదు నంది, ఏ అన్నీ ఇవ్వచ్చు. మీ
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఇక చూడు నీళ్ళు పోతూనే ఉన్నాయి ఈడ నవ్వు. ఆస్కార్ నంది అంటే నవ్వు వచ్చింది.
ఆస్కర్ నంది అవార్డు అంటే ఎవరికైనా నవ్వు వస్తుంది శ్రీకాంత్.
అదే అమ్మాయిలకి ఇచ్చే అవార్డు అంటున్నాను నేను, నంది అవార్డు అయితే బెటరు.
నేను నీకోసం ఏడుస్తున్నా, నేను ఎవరి కోసం ఏడవట్లే.
నా కోసం ఏడ్చేటోళ్ళు చాలామంది ఉన్నారు.
గుర్తుపెట్టుకో, చచ్చిపోతే నేను నీతోనే చచ్చిపోతా, సీరియస్ పోతే నేను నీతోనే చచ్చిపోతా, సీరియస్.
నిండు నూరేళ్ల సావాసం స్వర్గమవ్వాలి వన.
నీకు దండం తల్లి, నీకు దండం, నీకు దండం, నీకు దండం. నువ్వు ఏడవకు కానీ కథలు పడకు, మేకప్ ఏం పోలే చూసుకోకల్లా. సరే వెళ్దాం, బయటికి వెళ్దాం.
నేను మేకప్ ఏం చూసుకోవట్లేదు, ఏడుస్తున్నా, అర్థమవుతుందా?
అబ్బో అబ్బో, ఓహో, మీ అమ్మాయిలు చూసుకునేది ఇంట్లో మిర్రర్ ఉంటుంది ఉండదు కానీ కెమెరా మిర్రర్ అయితే చంపి రోజు నిజంగా. అవునా కదా?
ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఏమనుకుంటున్నావు? సీరియస్గా మాట్లాడుతున్నా, ఏమనుకుంటున్నావు?
ఏమనుకోవాలి చెప్పు.
లవ్ చేస్తున్నావా లేదా? ఎస్ are no?
సరే కానీ Question mark.
అంతే.
క్వశ్చన్ మార్క్ ఉంది కానీ చెప్పు.
జాకెట్ వేసుకొచ్చినావు, మంచిగా రెడీ అయ్యొచ్చినావు, ఏంది స్పెషల్?
నేను రెడీ ఏం కాలే కానీ నువ్వు వస్తున్నావు కదా, రెడీ అయ్యి వచ్చిన.
నేను వస్తున్నానని కాదు,
ఇంకోటి వస్తుందని.
నీకు వచ్చేటోళ్ళు మస్తు మంది ఉన్నారులే, లేరని నేను చెప్పినాను. అందుకే కదా నువ్వు నన్ను వదులుకుంటున్నావు. అంతే, వదులుకో. నీకు ఇప్పుడు అర్థం కాదు. నిన్ను ఇంత ట్రూగా లవ్ చేస్తున్నా కదా, నువ్వు ఎప్పుడైనా పెళ్ళి చేసుకుంటే వేరే అమ్మాయిని, అరే అమ్మాయిని ఎందుకు చేసుకోలేదురా నేను అప్పుడు తెలుస్తుంది నీకు నా బాధ ఏంటో అనేది. చేసుకోలేదురా నేను అప్పుడు తెలుస్తుంది నీకు నా బాధ ఏంటో అనేది.
నను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపి.
అర్థమవుతుందా?
సరే అప్పుడు తెలుసుకుంటే గుర్తుపెట్టుకుంటే ఇదే మాట నేను అప్పుడు తెలుసుకుంటే నేను.
గుర్తుపెట్టుకో, ఓకేనా? అప్పుడు తెలుస్తుంది. అప్పుడు నీ లైఫ్లో ఫస్ట్ టైం ఏడుస్తావు నువ్వు నా కోసం,
సరే సరే ఏడుస్తా, నీకోసం ఏడుస్తా, పెళ్ళి చేసుకోమొచ్చి ఏడుస్తా చూడు.
ఓకేనా? ఓకేనా? ఏడుస్తావు, గుర్తుపెట్టుకో.
సరే వెళ్దాం పా.
వెళ్ళు, నేను వెళ్తా.
ఏ కోపం తెప్పకు. మా బుజ్జి మా బుజ్జి నా బుజ్జి ఫ్రెండే, నా బుజ్జి ఫ్రెండ్.
నీకు నేను బుజ్జి ఎందుకు, జస్ట్ ఫ్రెండ్ అంతే. నీకు నేను జస్ట్ అంతే, ఫ్రెండ్ అంతే, ఓకేనా?
ఫ్రెండ్ అంటే ఫ్రెండే, నువ్వు గర్ల్, నా ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్, ఓకేనా? ఇప్పుడు
గర్ల్ ఫ్రెండ్ కాదు, ఫ్రెండ్, ఓకే?
అదేనే, నువ్వు గర్ల్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్, ఓకేనా? దంగలే హ్యాపీయా? నువ్వు హ్యాపీ అయితే ఇప్పుడు నువ్వు నా గర్ల్ ఫ్రెండ్, నువ్వు నా గర్ల్ ఫ్రెండ్, హ్యాపీయా కదా? నువ్వు గర్ల్ ఫ్రెండ్ పద, గర్ల్ ఫ్రెండ్
అండ్ నేను అంత పిచ్చిదాన్ని అనుకుంటున్నావా? అంత తింగరదాన్ని అనుకుంటున్నావా?
చెప్పాలి తింగరదానివని.
గర్ల్ ఫ్రెండ్ అంటున్నావు అని. తింగరదాన్ని కాబట్టి ఇట్లా ఆట బొమ్మలాగా నన్ను ఆడిస్తున్నావు, ఇట్లా మోసం చేసినావు. ఇంకేంటి,
మళ్ళీ ఆట బొమ్మ ఏం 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 వాడుకున్నా నేను?
మస్తు ఆడుకున్నావు. కానీ
వాడుకున్నా నీ దన్న వాడుకునేది, నీ దన్న వాడుకునేది.
అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా.
వెళ్దాం.
ఏం ఆడుకున్నావు నీకు తెలీదా? ఉన్నారు కదా నీ ఫోన్లో వందలాది మందులు వస్తారు కదా. ఫోన్ ఓపెన్ చేస్తే చాలు వస్తే పొలమంట, హాయ్ ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావురా, తిన్నావా,
ఏడి నాకు ఎవరు చేస్తారు? నేను ఎవరు,
ఉన్నారు కదా అమ్మాయిలు, మస్తు మంది ఉన్నారు.
నువ్వు కాదా? సరేలే పోనీ, ఇవన్నీ ఎందుకు పెడతావు, బయట పెడతావు కానీ పా.
బయట పెడుతున్నానా?
అరే అదే కాదు, నా దాంట్లో అమ్మాయిలు కాంటాక్ట్ లిస్ట్ అస్సలే ఎంత దగ్గర దగ్గర ఉంటే ఒక 7-8 ఉంటే అంతే.
నువ్వు ఇంత మాట అంటే నిజంగా చచ్చిపోతా ఇప్పుడే, సీరియస్ అట్టు.
అంటే చచ్చిపోవే, పీడ పోతుంది నాకు.
నాతోనే నీకు ప్రాబ్లం, ఓకేనా? సరే, లైఫ్లో నీకు నేను కనిపించను,
నీ దండం పెడితే వచ్చినప్పుడల్లా లైఫ్లో కనిపి కనిపి అంటావు నా మొక్క. తర్వాత నువ్వే కనిపిస్తావు కానీ లాస్ట్ ఒక ముద్దు పెట్టి నువ్వు వెళ్ళిపోతావు. ఇద్దరం కలిసి వెళ్దాం.
పెట్టా నేను. నీలాంటి వాడి కోసం ఎందుకు పెడతా నేను? సీరియస్గా అడుగుతున్నా.
అవసరం లే, వెళ్ళిపో, ఓకేనా?
సరే పెట్టు.
బాయ్, వెళ్తున్నా. ఓకేనా?
సరే వెళ్దు కానీ ఒకటి పెట్టి వెళ్ళిపో, వెళ్ళిపోయి.
వెళ్ళు. నీకు నేను కిస్ ఎందుకు పెడతా? పెట్టను, ఓకేనా?
అయ్యో.
పెట్టే అంత అర్హత నీకు లేదు.
హే పెట్టు, ముసుకొని పెట్టు.
ఆ?
నువ్వు గర్ల్ ఫ్రెండ్, నువ్వు నా గర్ల్ ఫ్రెండ్.
ఆహా, ఇదే విషయం అందరికి పబ్లిక్లో చెప్తావా?
పెట్టు. నువ్వు గర్ల్, నా ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ చాలు. పబ్లిక్ చెప్తా, బరాబర్ చెప్తా.
చాలు ఇంకా, ఓకేనా? వినే వాళ్ళకు కూడా ఎట్లా ఉంటుంది గాలు గర్ల్ ఫ్రెండ్ అంటే.
హే మొత్తం నీ తింగరేషన్ అవన్నీ వద్దు కానీ పంప మనం వెళ్ళి లే.
వెళ్ళు శ్రీకాంత్, నేను వెళ్తా, అవసరం లే. ఎట్లా వచ్చినా అట్లే వెళ్తా, వెళ్ళు.
అట్లే దెంగి ఇట్లే దెంగేస్తా వచ్చినట్టు. నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది కదా, తెలుసు కదా, చిల్లర్ స్టార్ చిల్లర్ స్టార్ బ్రదర్ ఉంటుంది, దాన్ని కూడా ఫాలో అవ్వండి. డైలీ డైలీ జరిగేటి మొత్తం అందులో అప్డేట్ చేస్తుంటా. సరే, ఇన్స్టాగ్రామ్లో కంపల్సరీ ఇన్స్టాగ్రామ్లో అయితే ఫాలో అవ్వండి, చిల్లర్ స్టార్ బ్రదర్ చిల్లర్ స్టార్ ఉంటుంది. ఏ హాయ్ ఫ్రెండ్స్, కొంచెం లేట్ అయింది ఏమనుకోకండి. ఇంకా డైలీ డైలీ అప్లోడ్ చేస్తుంటా వీడియోస్. వీడియో ఇన్స్టాగ్రామ్ పిల్లతోని మామూలుగా అంటే ఎమోషనల్తో మస్తు ఉంది, అమ్మాయి మస్తు ఫీల్ అవుతుంది. సరేనా? ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Love you all.